Q9 NEWSకు స్వాగతం. ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్లో ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ ర్యాలీ ప్రదర్శన నిర్వహించారు. ఉస్మానియా యూనివర్సిటీలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. మందకృష్ణ అన్న కుమారుడు మంద కార్తిక్, కుమార్తె డాక్టర్ విజయలక్ష్మి మరియు mrps రాష్ట్ర అధ్యక్షులు గోవింద్ నరేష్ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం mrps నాయకులు indrarapu Raju, ఉస్మానియా యూనివర్సిటీ అధ్యక్షులు మందరాజు, హైదరాబాద్ అధ్యక్షులు శంషాన్, వికాస్, సిద్ధార్థ్, మనోజ్ మరియు mrps, ఎంఎస్ఎఫ్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయోత్సవ ర్యాలీని విజయవంతం చేశారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.